హలో, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇవాళ మా అబ్బాయి పూజ చేస్తున్నాడు. గుడికి వెళ్దామని రెడీ అవుతున్నాము. పొద్దున్నే అభిషేకం ఉందంట. కానీ మేము లేచి రెడీ అయ్యేటప్పటికి అభిషేకం అయిపోయింది. మేము గుడికి వెళ్దామని ఇక పూజారి గారు ఫోన్ చేసి ప్రసాదాలు తీసుకెళ్దురు రండి అన్నాడు. అంటే మా బాబుకు బాగా పరిచయం ఆ పూజారి గారు, గుడికి వెళ్ళి పూజలు చేసుకుంటూ ఉంటాడు. అందుకని చెప్పి ఆ పూజారి కొంచెం తెలిసిన ఆయన, అందుకని పూజ చేస్తే మేము బయలుదేరుతున్నాము. పూజ చేసి కొంచెం పొంగల్ పెట్టింది మా కోడలు. పొంగల్ పెట్టి రెడీ అయ్యి బయలుదేరేటప్పటికి 10 అయింది. అందరం రెడీ అయ్యాము. ఒక్కొక్కళ్ళం ఫోటోలు తీసుకుంటున్నాము. మా చెల్లి, మా కోడలు, వాడేం పాలకు పడిపోతున్నాడు మా మనవడు హరిబాబు. ఆయన గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పి కాసేపు ఆడిస్తుంది మా కోడలు. చూడండి ఎట్లా పడిపోతున్నాడు పాలిమని. మా అబ్బాయి ఏం పూజ చేస్తున్నాడు, మేమేం దండం పెట్టుకోవడానికి అక్కడే నుంచొని చూస్తున్నాము. ఇవాళ గుడికి అదిగో బయలుదేరాము. గుడి దగ్గరే అండి, పక్కనే. అంతా అందరం ఉన్నాం కదా, అందుకని మా బాబు కారు తీశాడు. నడిచి వెళ్ళొచ్చు కానీ నేను నడవలేను, మా చెల్లి నడవలేదని కొంచెం దూరం అయినా కానీ నడవలేమని కారు తీశాడు. కారులో బయలుదేరి వెళ్తున్నాము. ఇక టైం అయిపోతుందని చెప్పి గబగబా బయలుదేరాము. అప్పటికే 10 అయిపోయిందిలేండి. అయినా కానీ వెళ్ళి త్వరగా దర్శనం చేసుకుందామని వెళ్ళిపోయాము. ఈ గుడికి బయలుదేరాము. దగ్గరేనండి గుడి. గుడి దగ్గరలోకి వెళ్ళి నడిచి వెళ్ళలేమని చెప్పాను కదా, అందుకని ఇక బయలుదేరాము. గుళ్ళో మా చెల్లి దేవుడి ఇవన్నీ దేవుడి దగ్గర పూజారి పూజలు చేస్తున్నాడు. మేమేమో కొన్ని ఫోటోలు దిగుదాం దేవుడి దగ్గర అని చెప్పి ఫోటోలు దింపుతుంది మా చెల్లి. మా కొడుకు కోడలు, మా హవిబాబు. కొన్ని ఫోటోలు దిగేసాము. పూజ అయిపోయాక మేము బయలుదేరి వెంటనే పక్కనే కదండి ఇంటికి వచ్చేసాము. ప్రసాదాలు ఇచ్చారు పూజారి గారు. ఆ ప్రసాదాలు అవండి, గోధుమ రవ్వతో చేసిన హల్వా, కొబ్బరి చెప్పులు, పువ్వులు, పండ్లు, కొబ్బరి చెప్పులు ఇవి ఇచ్చారు. ఇక ఇవాళ ఏముంది, కొంచెం సెలవు కదండి మా అబ్బాయికి, కొంచెం టమాటా రైస్ చేసుకుందాం, టమాటాలు ఉన్నాయి కదా అనుకున్నాం. దానిలో కాంబినేషన్గా రైతా చేసుకుంటున్నాము. చాలా బాగా వచ్చిందండి కాంబినేషన్ రైతాతో అయితే చాలా బాగుంది. అయితే అన్నం వండేసాము. అన్నం వండేసి తింటమేనండి. మా హరిబాబుకి కొంచెం పెట్టి మేము తింటున్నాము. మా కోడలు ఈ లోపు తింటుంది. మా కోడలు వేసుకుంది, ఎట్లా ఉందని అడుగుతుంటే చాలా బాగా వచ్చిందని చెబుతుంది. మా అబ్బాయి మేము ఇక తినాలి. మా కోడలు తిన్నాక మేము తింటాము.
ఎలా ఉంది?
చాలా చాలా టేస్ట్గా వచ్చిందండి. ఉత్త టమాటాలతోనే ఏమీ లేదు, ఉత్త టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కొంచెం ఉప్పు కారం వేసి చేసాము. చాలా టేస్ట్గా వచ్చింది. ఏముంది, కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకోవాలి, అదిరిపోయింది. రైతా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.